నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం రాజానగరం మండలం ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ఆవరణలో రెండు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయల వ్యయంతో థర్టీ త్రీ బై లెవెన్ కేవి విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గురువారం శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజానగరం మండల రైతులకు ప్రజలకు పలు కష్టాలు తీరనున్నాయన్నారు తొలుతగా భూమి పూజ కార్యక్రమాల్లో పాల్గొని కొబ్బరికాయకొట్టి శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించారు వారితో పాటు రుడా చైర్మన్ బొడ్డున్నంత వెంకటరమణ చౌదరి రాజానగరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ నీరుకొండ వీరన్న చౌదరి రాజానగరం ఎంపీడీఓ ఝాన్సీ నన్నయ్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఎస్ ప్రసన్న శ్రీ తిలక్ కుమార్ ఈఈడి శ్రీధర్ వర్మ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పిసన్యాసిరావు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎం రవికుమార్ కన్స్ట్రక్షన్ డిఈ వై డేవిడ్ రాజానగరం ఏఈవీఎన్ సుధాకర్ కన్స్ట్రక్షన్ డి పిశివరామకృష్ణ సిబ్బంది జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు సంతోషిస్తున్నారు ఇంత మంచి ప్రభుత్వం గత ఐదేళ్ళుగా కూడా మిస్ అయ్యాం ఈ ఐదేళ్ళు పరిపాలనలో గడిచినటువంటి ఐదేళ్ళు కూడా చాలా ఇబ్బందులు గురైంది అంత విధ్వంసమే తప్ప ఎక్కడ వికాసం కనిపించలేదు యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతా వికాసమే ఉంటుంది ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు అనే విషయాన్ని ఆంధ్రులందరూ ముక్తకంఠంతో చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం అభివృద్ధిలో భాగంగా ఈ యొక్క రాజనగర నియోజకవర్గంలో పలుమార్లు సీఎం గారి దృష్టికి లిక్విడ్ సీఎం గారి దృష్టికి అలాగే ఈ యొక్క ఎనర్జీ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది మన ఇక్కడ రాజనగర నియోజకవర్గంలో పవర్ ఫ్లక్చువేషన్స్ ఎక్కువ ఉన్నాయని సరైన ట్రాన్స్ఫరంస్ లేక అదేవిధంగా ఎక్కువ పోల్స్ అన్ని కూడా డ్యామేజ్ అయిపోయి పవర్ అనేది సరిగ్గా సక్రమంగా ఇక్కడ సప్లై చేయలేకపోతున్నాం అనే విషయాన్ని పలుమార్లు సంబంధిత అధికారుల దృష్టికి అదేవిధంగా సంబంధిత మంత్రివర్యులు సీఎం గారు డిప్యూటీ సీఎం గారు దృష్టికి తీసుకెళ్తే వాళ్ళందరూ కూడా స్పందించారు అదేవిధంగా ఒక ఈ పవర్ సప్లై దాని మీదే ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా అసెంబ్లీలో కూడా ఇప్పటివరకు నాలుగు సార్లు మాట్లాడడం జరిగింది ఈ నాలుగు సార్లు కూడా మాట్లాడితే కూడా ఆ యొక్క పవర్ మినిస్టర్ గారు కూడా స్పందించి ప్రతిసారి కంప్లీట్గా అన్నీ కూడా సొల్యూషన్ తీసుకొచ్చి అంతా కూడా పవర్ ఫ్లక్చువేషన్ లేకుండా చేస్తూ ఉన్నారు గత ఐదేళ్లలో ఈ నన్నయ్య యూనివర్సిటీలో ముఖ్యంగా చూసినట్లయితే పవర్ ఫ్లెక్చువేషన్తో వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు అదేవిధంగా మనకి ఇంకా పవ సబ్స్టేషన్లు కూడా అవసరం ఉన్నాయి ఇవన్నీ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తే ఇప్పుడు నన్నయ యూనివర్సిటీలో ఇమ్మీడియట్గా మాకు యొక్క థర్టీ త్రీ కేవీ స్టేషన్ కావాలి అని చెప్తే దాన్ని ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది ఈరోజు వైస్ ఛాన్సలర్ గారు స్టార్ గారు అదేవిధంగా రుడా చైర్మన్ తెలుగుదేశం పార్టీ రాజనారాయణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ ఒడ్డు వెంకటరామ చౌదరి గారు అదేవిధంగా బీజేపీ పార్టీ కన్వీనర్ శ్రీ ఏర్కొండ వీరం చౌదరి గారు అందరూ ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కలిసి ఈరోజు ఇక్కడ స్టోన్ని ఇనోగ్రేట్ చేయడం జరిగింది మరొకటి ఇక్కడ ముక్కునాడులో కూడా మరొకటి శాంక్షన్ అయింది దానికి స్థలం అనేది కొంచెం ప్రాసెస్లో ఉంది స్థల సేకరణలో ఉన్నాము కోటికాయశ్వరం ఒకటి అదేవిధంగా కలవచర్లో కూడా రీసెంట్గా ఒకటి పెట్టిన ఇండస్ట్రియల్ పార్క్లో కూడా అక్కడ సరైన పవర్ ల్యాక్ ఇబ్బంది పడతారు దానికి రేపొంతట మిషనరీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్నీ కూడా పవర్ ఫ్లక్చువేషన్స్ వచ్చి ఇబ్బంది పడతారు దానివల్ల మాకు ఎక్కడ కూడా స్టేషన్ కావాలని కోరాము ప్రభుత్వం ఈ నాలుగు సబ్స్టేషన్లు కూడా శాంక్షన్ చేయడం చాలా సంతోషంగా ఉంది రాజానగర్ నియోజకవర్గ చరిత్రలో ఒకేసారి నాలుగు సబ్స్టేషన్లు రావడం అనేది ఇది మొట్టమొదటిదని చెప్పేసి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎనర్జీ మినిస్టర్ గారికి కూడా నేను ఈ యొక్క మీడియా పూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ఫైల్ని పూర్తి స్థాయిలో ప్రాసెస్ చేయించినటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇక్కడ ఏదైతే వన్ నాట్ ఫోర్ ట్రాన్స్ఫార్మ్స్ రిక్వైర్మెంట్ ఉంది ఇక్కడ మన రాజనగర్ నియోజకవర్గంలో వాటిని కూడా శాంక్షన్ చేశారు అదేవిధంగా పోల్స్ ఏదైతే డ్యామేజ్డ్ పోల్స్ ఉన్నాయో అన్నీ కూడా రీప్లేస్ చేయడానికి కూడా ముందుకొచ్చారు నూన్ నెలాకర్ నాడికి కూడా రాజానగర నియోజకవర్గంలో ఉన్నటువంటి డ్యామేజ్డ్ పోల్స్ అన్నీ కూడా వాళ్ళు రీప్లేస్ చేయడానికి ఉన్నారు ఏదైతే కొత్త పోల్స్ అవసరం ఉన్నాయో అవి పంచాయతీ ద్వారా సిక్స్టీన్త్ ఫైనాన్స్లో తీసుకుని అది కూడా క్లియర్ చేయమన్నారు అసలు రాబోయే ఒక ఆరు నెలల లోపల రాజానగర నియోజకవర్గంలో పవర్ ఫ్లక్చ్యుయేషన్స్ కానీ పవర్ వల్ల వచ్చే ఇబ్బందులు కానీ లేకుండా కంప్లీట్గా క్లోజ్ చేసి మంచి పవర్ని ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇవ్వడానికి మేము అన్ని విధాలుగా కూడా ప్రణాళిక సిద్ధం చేసాం ముఖ్యంగా సీతానగరం మండలంలో రెయిన్ సీజన్లో చాలా పవర్ ఫ్లక్చువేషన్స్తో చాలా ఇబ్బందులు పడుతున్నారు అక్కడ చాలా మార్పులు తీసుకొచ్చాం రాబోయే రోజుల్లో కూడా కరెంటు కష్టాలు లేకుండా పూర్తి స్థాయిలో ఎన్డీఏ కోటం ప్రభుత్వం పనిచేసి ప్రజలకి రాజానగర నియోజకవర్గంలో కరెంటు అనేది ఒక్క ఇబ్బంది కూడా ఒక్క కంప్లైంట్ కూడా రేజ్ అవ్వకుండా ఉండే విధంగా ఇక్కడ చర్యలు తీసుకుంటామని చెప్పి సొంతంగా తెలియజేస్తాను ఈ యొక్క గ్రాంట్ ఇచ్చినటువంటి మనకి ఎనర్జీ మినిస్టర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరొకసారి ధైర్యంగా తెలియజేసుకున్నాను అదేవిధంగా ఇక్కడ నన్న యూనివర్సిటీలో ఏదైతే ఇండోర్ స్టేడియం ఉంది గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు కాంట్రాక్టర్ కూడా రాలేదు మొన్న మధ్య శాప్ చైర్మన్ గారిని కూడా పిలిచి ఇక్కడ రివ్యూ పెట్టాము రివ్యూ పెట్టినప్పుడు కూడా వాడు చేయలేదు స్విమ్మింగ్ పూల్ కూడా మధ్యలో పెండింగ్ ఉండిపోయింది అది అదిగేది అని చెప్పి నక్కడాక నడిపిస్తున్నారు తప్ప ఏం లేదు అలాగే సింథటిక్ ట్రాక్ కూడా మనకి ఇక్కడ ఇష్యూ ఉంటుంది దాన్ని కూడా అప్పుడు అప్లై చేసాము దాన్ని కూడా పెండింగ్లో ఉండిపోయింది ఈ నన్న యూనివర్సిటీ కూడా యూనివర్సిటీ ఇక్కడ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా దీన్ని ఏదో ఒక అనాథ లాగే ఉండిపోయింది తప్ప సరైన ఫండ్స్ వచ్చి ఇక్కడ డెవలప్ చేయాల్సింది కూడా చాలా ఉన్నప్పటికీ కూడా ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి ఉంది నన్నయ్య యూనివర్సిటీ కూడా మంచి వైభవం నన్నయ్య గారికి ఎంత వైభవం ఉందో నన్నయ్య యూనివర్సిటీ కూడా రాబోయే రోజుల్లో అంత వైభవాన్ని తీసుకొచ్చే విధంగా కూడా నేను చౌదరి గారు కూడా కృషి చేస్తున్నాం ఇప్పుడు కూడా ఒక మంచి వైస్ ఛాన్సలర్ గారు కూడా ఇప్పుడు వచ్చారు వారి గురించి విన్నాను నేను వారు చాలా ఆనెస్ట్గా పనిచేస్తూ హార్డ్ వర్క్ చేస్తూ అందరిని పరిగెత్తిస్తున్నారనే నా దృష్టి కూడా వచ్చింది వారి యొక్క హయాంలో మంచి అభివృద్ధిని చూపిస్తాం అందరూ కలిసి నేను మన చౌదరి గారు గోడా చైర్మన్ చౌదరి గారు వైస్ ఛాన్సలర్ గారు రిజిస్టార్ గారు అందరూ కలిసి యూనివర్సిటీని కూడా అభివృద్ధి చేస్తాం గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా గతంలో చేసిన స్కామ్లన్నీ కూడా బయటికి తీసి వాళ్ళు శిక్షించి అవసరం ఉన్న మేరకు రికవరీ కూడా చేయించే విధంగా కూడా నేను చర్యలు తీసుకుని ఏదేమైనప్పుడు కూడా రాబోయే రోజుల్లో మంచి ఫండింగ్ తీసుకొచ్చి ఇక్కడ యూనివర్సిటీని డెవలప్ చేయడానికి నేను కూడా రెడీగా ఉన్నానని ఆదికవి నన్న యూనివర్సిటీ అనేది మన రాజమండ్రి ప్రాంతానికే కాదు దేవత్ రాష్ట్రానికే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ ఇది అయితే గత కొన్నేళ్ళుగా దీన్ని కొంచెం నిర్లక్ష్యం చేశారనే ఒక అభియోగం అయితే మనకినిపిస్తుంటుంది ఇక్కడ ఎన్నో సమస్యలు యూనివర్సిటీకి వచ్చాయి అయితే మొన్న లోకేష్ గారు అన్ని యూనివర్సిటీస్కి ఒక మంచి లీడర్షిప్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్యూర్లీ మెరిట్ బేసిస్ మీద వీసీల్ని సెలెక్ట్ చేస్తూ ఇక్కడ మాకు ప్రసన్న గారిని అప్ చెప్పడం జరిగింది నన్న యూనివర్సిటీకి సో ఆమె నేతృత్వంలో ఇక్కడ అంటే అతి తక్కువ సమయంలోనే చాలా మార్పులకి వారు నాన్న పలికారు అది ప్రభుత్వం తరఫున ముఖ్యంగా ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారు స్థానిక మా ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన చొరవతో ఈ రోజున ఇక్కడ థర్టీ త్రీ కేవీ స్టేషన్ ఇక్కడ ప్రత్యేకించి యూనివర్సిటీకి ఇవ్వడం అనేది ఇక్కడ చాలా సంతోషమైన విషయం ఇక్కడ కరెంటు ప్రాబ్లమే కాదు నీటి సమస్య కూడా ఉంది యూనివర్సిటీలో అదేవిధంగా అనేకటువంటి ఇప్పుడు వసతులు కల్పించే అవసరం యూనివర్సిటీకి ఎంతైనా ఉంది అయితే ఆర్థిక పరంగా మనం గవర్నమెంట్ నుంచి ఎక్కువ సపోర్ట్ చే చేయనప్పటికీ యూనివర్సిటీలోనే వారి వారు వారి పనులు చేసుకోవడం అనేది అంటే ఇప్పుడు కొత్త నాయకత్వంలో ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఈ రోజున మా ఎవరైతే గొట్టపాటి రవి గారు ఈ మినిస్టర్ గారు ఉన్నారు ఎలక్ట్రిసిటీకి సంబంధించి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి ఇప్పుడు ఇంకా ఈ రోడ్లు కూడా అడుగుతున్నారు చుట్టుపక్కల రోడ్ కనెక్టివిటీ ఇవన్నీ కూడా పంచాయతీ పంచాయతీరాజ్లో ఎమ్మెల్యే గారు కొంచెం దృష్టి పెట్టి కూడా చేస్తామంటున్నారు సో తప్పనిసరిగా రానున్న రోజుల్లో నన్న యూనివర్సిటీ ఎంత ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ దానికి తగ్గట్టుగానే ఇక్కడ ప్రగతి కూడా ఉంటుందని చెప్పేసి హామీ ఇస్తాం థ్యాంక్ యూ అండ్ వీఆర్ వర్కింగ్ ఆన్ ఇట్ సార్ ఎందుకంటే ఆర్థిక వినయ యూనివర్సిటీ అనేది మన స్టేట్లోనే చాలా స్పెషల్ యూనివర్సిటీ ఎందుకంటే చాలా యూనివర్సిటీస్కి గవర్నమెంట్ ఫండ్ చేస్తుంది గవర్నమెంట్ ల్యాండ్ ఎలకేట్ చేస్తుంది అన్ఫార్చునేట్గా మాకున్న సిస్టమ్ ప్రకారం ఏమైందంటే మా ల్యాండ్ని గవర్నమెంట్ ఇచ్చిన దాన్ని కూడా మేమే కొనుక్కోవాల్సి వస్తాడు వీఆర్ బయింగ్ ద ల్యాండ్ అదట్లో మాకు ఎలొకేట్ చేసిన ల్యాండ్ చాలా ఎక్కువ అయినప్పటికీ అని అన్నారే కానీ మాకు కేవలం తొంభై ఆరు ఎకరాలు మాత్రమే ఇచ్చారు ఇంకా కొంచెం కొంచెం ల్యాండ్ అక్కడక్కడ ఉంటే కూడా రీసెంట్గా కలెక్టర్ మేడం అది ఇన్స్ ఓప్రేషన్ ఆ ఇష్యూస్ కూడా మేడం చేసి అస్ మాకు కూడా ఎక్స్పాన్షన్ ఆఫ్ క్యాంపస్ కావాలంటే మాకు ల్యాండ్ కావాలి సార్ మాకు చాలా చాలా టీథింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండ్ వీ హ్యావ్ టు వర్క్ టుగెదర్ ఇన్ ఏంటంటే ఇండస్ట్రీ అండ్ యూనివర్సిటీ ఎట్లాగో పొలిటికల్ ఇండస్ట్రీ మీ బ్లెస్సింగ్స్ లేకపోతే యూ నో అకాడమిక్ ఇన్స్టిట్యూట్ అప్ బికాస్ పాలసీ మేకర్స్ మీరు దే ఆర్ ఓన్లీ ద ఎగ్జిక్యూటింగ్ అథారిటీ సో మీరు వచ్చి మా క్యాంపస్లో మన ప్రజలకి రాజానగర్ ప్రజలకి ఇంత మేలు జరుగుతుంది దానికి మేము ల్యాండ్ ఇస్తున్నామంటే విఆర్ ఆల్సో పార్ట్నర్స్ ఇన్ ద ప్రోసెస్ ఆఫ్ గ్రోత్ సో థ్యాంక్ యూ ఫర్ చూసింగ్ ఆ అర్కె యూనివర్సిటీ ఆన్ ఎంటైర్ బి హ్ ద స్టాఫ్ ఆఫ్ ఆంధ్ర అర్కె విరాణ యూనివర్సిటీ వి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సార్ కొత్త కాబట్టి ఇంకా నాకు అందరూ పేర్లు తెలియలేదు బట్ ఎవ్ ఎవ్రీబడి ఎవ్రీబడి హూ ఆర్ పార్ట్నర్స్ ఆఫ్ గ్రోత్ థ్యాంక్ యూ ఇంక్లూడింగ్ మీడియా